Chanakya వ్యూహాత్మక ఆలోచన శక్తి. పరిచయం. వ్యూహకర్తగా Chanakya. భారత చరిత్రలో Chanakya ఒక అద్భుతమైన మేధావి. ఆయన తక్షశిల విశ్వవిద్యాలయంలో గురువుగా పనిచేసినా, ఆయన కలలు కేవలం విద్యాసంస్థ గోడల మధ్యలో ఆగిపోలేదు. Chanakya డి హృదయంలో ఒకే ఒక స్వప్నం ఉంది. భారత భూమి విదేశీ దాడుల నుండి రక్షించబడాలి, ప్రజలు సుఖంగా జీవించాలి. నందవంశపు అన్యాయ పాలనలో ప్రజలు నలుగుతున్నారు. Chanakya తనలో ఒక నిర్ణయం తీసుకున్నాడు. సమర్థుడైన యువరాజును తయారుచేసి ఈ రాజ్యాన్ని మార్చాలి. ఈ నిర్ణయం చరిత్రలోనే ఒక గొప్ప వ్యూహాత్మక విప్లవానికి నాంది అయింది. Chanakya చూపించిన వ్యూహం మనకు చెబుతుంది, సమస్యలు పెద్దవైనా సరే, స్పష్టమైన లక్ష్యం ఉంటే పరిష్కారం దొరుకుతుంది. వ్యూహం అంటే కేవలం యుద్ధానికి కాదు, జీవనంలోని ప్రతి రంగానికి వర్తిస్తుంది. దూరదృష్టి, లక్ష్యం వైపు తొలి అడుగు. Chanakya చెప్పిన ఒక ముఖ్యమైన బోధన: లక్ష్యం లేని మనిషి దారితప్పిన యాత్రికుడి వంటివాడు. నందవంశాన్ని కూలద్రోసి ఒక సమగ్ర భారత సామ్రాజ్యాన్ని స్థాపించడం ఆయన జీవిత లక్ష్యం. ఆయనకి తెలుసు, ఇది ఒక్క రోజులో సాధ్యమయ్యేది కాదు. అందుకే ఆయన దశలవారీగా ప్రణాళిక రూపొందించాడు. సరైన నాయకుడిని కనుగొనడం, ప్రజల్లో నమ్మకం కలిగించడం, వనరులు, మిత్ర బలగాలు సమకూర్చుకోవడం, చివరగా శక్తివంతమైన పోరాటం. ఈ దూరదృష్టే ఆయన విజయానికి మూలం. పాఠకుల కోసం పాఠం: వ్యక్తిగత జీవితంలోనైనా, వ్యాపారంలోనైనా ముందుగా లక్ష్యం నిర్ణయించుకోవాలి. లక్ష్యం స్పష్టంగా ఉంటే వ్యూహం సులభంగా రూపుదిద్దుకుంటుంది. పరిశీలన, సమాచారం శక్తి. Chanakya నమ్మిన ఒక సత్యం: సమాచారం లేని వ్యూహం అంధుడి అడుగుల వంటిది. పాలనలోని బలహీనతలను తెలుసుకోవడానికి ఆయన గూఢచారి వ్యవస్థను నిర్మించాడు. శత్రువుల, మిత్రుల శక్తులు, బలహీనతలు అన్నీ ఆయనకు తెలుసు. ఆయన మానవ స్వభావాన్ని గమనించి ప్రతిదానికి ముందుగానే అంచనా వేసేవాడు. అందువల్ల ఆయన ప్రణాళికలు విఫలమవ్వలేదు. మనకు చెప్పే పాఠం: వ్యాపారం చేయాలంటే ముందుగా మార్కెట్, పోటీదారుల పరిస్థితి తెలుసుకోవాలి. జీవితంలోనూ స్పందించే ముందు పరిస్థితిని గమనించి నిర్ణయం తీసుకోవాలి. సమయం, సహనం యొక్క శక్తి. Chanakya విశ్వసించిన నిబంధన: సరైన పనిని తప్పు సమయంలో చేస్తే విఫలం అవుతుంది. తప్పు పనిని సరైన సమయంలో చేస్తే విజయం సాధిస్తుంది. నందులపై యుద్ధానికి ఆయన తొందరపడలేదు. ముందుగా చంద్రగుప్తుని శిక్షణ ఇచ్చి, సైన్యం, మిత్రులు సమకూర్చి సరైన సమయాన్ని వేచి చూశాడు.
ఇదే విజయానికి కారణం. నేటి పాఠం: పెట్టుబడి, వ్యాపారం, జీవితంలో ఏ నిర్ణయం అయినా సమయం గుర్తుంచుకుని తీసుకోవాలి. సహనం వ్యూహంలో కీలకం. వనరుల వినియోగం వాస్తవిక దృక్పథం. Chanakya చెప్పిన ఒక మహత్తరమైన సూత్రం: వనరులను వృథా చేయడం యుద్ధంలో ఓడిపోవడానికంటే ఘోరం. మౌర్య సామ్రాజ్యం ఆర్థికంగా బలంగా ఉండాలని ఆయన ముందుగానే గ్రహించాడు. పన్నుల వ్యవస్థను సరిచేసి వనరులను సమర్థవంతంగా వినియోగించాడు. పాఠం: సమయం, ధనం, శక్తి వృథా కాకుండా జాగ్రత్తగా ఉపయోగిస్తేనే వ్యూహం విజయవంతమవుతుంది. వనరుల నిర్వహణ విజయం వెనుక దాగి ఉన్న ప్రధాన శక్తి. దౌత్యం, మైత్రి మరియు సంబంధాల వ్యూహం. Chanakya ప్రతి శత్రువుతో నేరుగా యుద్ధం చేయలేదు. ఆయన ఉపయోగించిన నాలుగు వ్యూహాలు: సామ, దానం, దండ, భేదం. సామ, చర్చల ద్వారా ఒప్పించడం. దానం, లాభాలు, బహుమతులు ఇచ్చి అనుకూలం చేసుకోవడం. దండ, శిక్షించడం లేదా యుద్ధం చేయడం. భేదం, శత్రువుల మధ్య విభేదాలు రగిలించడం. నందులపై యుద్ధానికి ముందు చిన్న రాజ్యాలతో మైత్రి కుదుర్చుకోవడం దీనికి ఉదాహరణ. నేటి పాఠం: జీవితంలో సంబంధాలు, భాగస్వామ్యం ద్వారా అనేక లక్ష్యాలు సులభంగా చేరుకోవచ్చు. దౌత్యం వ్యూహకర్తకి పెద్ద ఆయుధం. నైతికత వాస్తవిక దృక్పథం. Chanakya పై కొందరు చాలా కఠినుడు అని వ్యాఖ్యానిస్తారు. కాని ఆయన అభిప్రాయం స్పష్టంగా ఉంది. దేశం కోసం కొన్నిసార్లు కఠిన నిర్ణయాలు అవసరం. ఆయన నమ్మకం, ప్రజల సంక్షేమం కోసం కొన్ని నియమాలను సడలించవచ్చు. పాఠం: నాయకుడు కొన్నిసార్లు కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. నైతికత వ్యూహాన్ని అడ్డుకోకూడదు, దాన్ని సమతుల్యం చేయాలి. సంక్షోభం అవకాశాలుగా మలచడం. Chanakyaడి జీవితమంతా సంక్షోభాలతో నిండి ఉంది. కాని ఆయన నమ్మకం, ప్రతి సమస్యలో ఒక అవకాశం దాగి ఉంటుంది. మగధ నుంచి బహిష్కరించబడినప్పుడు కూడా ఆయన వెనక్కి తగ్గలేదు. చంద్రగుప్తుని కనుగొని, శిక్షణ ఇచ్చి, చివరికి విజయాన్ని సాధించాడు. పాఠం: సమస్యలను భయపడకుండా ఎదుర్కొని, మార్గం మార్చుకుంటేనే ముందుకు సాగవచ్చు. సంక్షోభం వ్యూహకర్తకు కొత్త ఆలోచనల మూలం. నాయకత్వ వికాసం, వారసులను సిద్ధం చేయడం. Chanakya తెలుసుకున్న సత్యం: వ్యూహం ఎంత గొప్పదైనా, దాన్ని అమలు చేసే నాయకుడు సరైనవాడు కాకపోతే అది విఫలమవుతుంది. చంద్రగుప్తునికి ఆయన ఇచ్చిన శిక్షణ యుద్ధం మాత్రమే కాదు, పరిపాలన, దౌత్యం, నైతికతలతో కూడినది.
నేటి పాఠం: నాయకుడు తన తర్వాతి తరాన్ని సిద్ధం చేస్తేనే విజయం స్థిరంగా ఉంటుంది. నిజమైన వ్యూహకర్త తన జ్ఞానాన్ని వారసులకు అందిస్తాడు. నేటి కాలానికి Chanakya వ్యూహ శక్తి. Chanakya వ్యూహం కాలానికి అతీతం. రాజకీయం, వ్యాపారం, వ్యక్తిగత జీవితంలోనూ అన్వయించవచ్చు. ముఖ్యమైన పాఠాలు: స్పష్టమైన లక్ష్యం అవసరం. పరిశీలన, సమాచారం సేకరణ ప్రధానమైనవి. సమయాన్ని గుర్తించి చర్య తీసుకోవాలి. వనరులను జాగ్రత్తగా వినియోగించాలి. మైత్రి, సంబంధాలు విజయానికి కీ. మార్పులకు తగినట్లు వ్యూహాన్ని మార్చుకోవాలి. నాయకత్వం జ్ఞానం, ధైర్యం కలయిక. Chanakya చూపించిన దారి మనకు చెబుతుంది. వ్యూహం అనేది కేవలం ప్రణాళిక కాదు. అది దూరదృష్టి, జ్ఞానం, సహనం, సమయపాలనతో కూడిన కళ.